హలో, నేను విశేషరావు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి కీలక నిర్ణయం జీఎస్టీ. గతంలో నాలుగు స్లాబులు ఉన్నటువంటి జీఎస్టీని రెండు స్లాబులకు తీసుకొచ్చారు. దీంతో వస్తువుల రేట్లు భారీగా తగ్గబోతున్నాయి, కార్ల రేట్లు తగ్గబోతున్నాయి, బంగారం రేట్లు తగ్గబోతున్నాయి అని చెప్పేసి అనుకున్నారు. కానీ వినియోగదారులకు వచ్చేటప్పటికి అవి అందని ద్రాక్ష పళ్ళలాగానే మిగిలిపోయే ప్రమాదం పొంచి ఉంది. అందుకే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు తగ్గించినటువంటి జీఎస్టీ ట్యాక్సులు వినియోగదారులకి అందే విధంగా చర్యలు చేపట్టబోతున్నాము, దాని మీద పర్యవేక్షణ చేయబోతున్నాము అనేటువంటి అనౌన్స్మెంట్ చేశారు. అంటే కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలుసు, ఒకవేళ జీఎస్టీ తగ్గించినప్పటికీ ఇళ్ల ధరలు తగ్గవు, సిమెంట్ ధరలు తగ్గవు, ఇతర కమోడిటీస్ ధరలు తగ్గవు, కార్ల ధరలు తగ్గవు, బంగారం ధర తగ్గదు అనేటువంటి విషయం వాళ్ళకు కూడా అవగాహన ఉంది. కాకపోతే జీఎస్టీ ధర తగ్గినప్పుడు దానికి అనుగుణంగా ధరలు తగ్గాలి, తగ్గి తీరాలి. కానీ వ్యాపారులు, కంపెనీలు, కార్పొరేట్లు వీళ్ళు తగ్గించినటువంటి ట్యాక్స్ ఏదైతే ఉందో ఆ పోర్షన్ని వాళ్ళ వస్తువులకి రేట్లు పెంచుకునేటువంటి ప్రమాదం పొంచి ఉంది. దీని మీద కేంద్ర ప్రభుత్వం కనుక నిఘా పెట్టకపోతే ధరలు తగ్గవు. ఉదాహరణకు తీసుకుంటే కార్ల రేట్లు భారీగా తగ్గుతున్నాయి అని చెప్పేసి ప్రచారం జరిగింది. అలాగే బంగారం ధర భారీగా తగ్గబోతుంది అని చెప్పి ప్రచారం జరిగింది. కానీ ఇవాళ బులియన్ మార్కెట్లో తాజాగా చూస్తే బంగారం రేట్ని అమాంతం పెంచేశారు. ట్యాక్స్ ఇప్పుడు ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీని కాస్త పదిహేను శాతానికి తీసుకొచ్చినప్పటికీ కూడా ఆ పోర్షన్ ఏదైతే ఉందో పదమూడు శాతం పోర్షను దాన్ని మించినటువంటి విధంగా ధరలు పెంచేశారు. బులియన్ మార్కెట్ ఆ మేరకు సిండికేట్గా ఏర్పడింది. ఇది ఒక అంశం. ఇక కార్లు వచ్చేటప్పటికి ఇరవై రెండో తారీఖు నుంచి తగ్గినటువంటి జీఎస్టీల ప్రకారం కార్లు అమ్మాలి, విక్రయం జరపాలి. కానీ ఈ లోపుగానే ఇన్వాయిస్ రేట్లను రైజ్ చేస్తున్నారు. ఇన్వాయిస్ రేట్ని రైజ్ చేసేసి ఈ పది శాతమో పదిహేను శాతమో తగ్గినటువంటి రేటు ఏదైతే ఉందో దాన్ని ఆ ఇన్వాయిస్లో పెంచి యాడ్ చేసి చూపిస్తున్నారు. కాబట్టి వినియోగదారులకు లభించేటువంటి లబ్ధి చాలా తక్కువ. ఈవెన్ స్టీల్ కానీ, ఇనుము కానీ, సిమెంట్ కానీ ఇవన్నీ అన్ని వస్తువులకు సంబంధించిన ధరలు పెంచుకుంటూ పోతున్నారు. ఒకవేళ టెన్ పర్సెంట్ లేదా ఫిఫ్టీన్ పర్సెంట్ ఇవ్వాల్సినటువంటి జీఎస్టీ పోర్షన్ని ఒక పది శాతం వాళ్ళు తీసేసుకుని ఐదు శాతం వినియోగదారులకు ఇస్తున్నారు. అంతే తప్ప తగ్గించినటువంటి ధరను పూర్తి స్థాయిలో వినియోగదారులకు అందజేయటం లేదు, అందజేసిన పరిస్థితి కూడా లేదు. ఇప్పటికే వ్యాపారులు కానీ కార్పొరేట్ సంస్థలు కానీ వాటి వాటి వస్తువుల యొక్క ధరలను పెంచుకుంటూ పోతున్నారు. దీని మీద ప్రత్యేకమైనటువంటి నిఘాను కనుక పెట్టకపోతే కేంద్ర ప్రభుత్వం ఏ ఉద్దేశంతో అయితే జీఎస్టీని రెండు స్లాబ్ల కింద చేసిందో ఆ ఉద్దేశం నెరవేరేటువంటి పరిస్థితి కనిపించట్లేదు.
తగ్గించినటువంటి ఈ ట్యాక్సులు అవి కార్పొరేట్లకు, వ్యాపారులకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది, వాళ్ళ లాభాలు పెరిగేటువంటి అవకాశం ఉంది, వినియోగదారులకి ఉపయోగపడే పరిస్థితి కనిపించట్లేదు. ఉదాహరణకు జిఎస్టీ తగ్గిన తర్వాత, జిఎస్టీ స్లాబులని రెన్యూ చేసిన తర్వాత కార్ల రేట్లు ఎలా ఉంటాయి అనేది అనేక పేపర్లు అంచనాలు వేశాయి. సో పేపర్లో జిఎస్టీకి సంబంధించి తగ్గింపుకు సంబంధించి అనేక న్యూస్ వస్తూ ఉన్నాయి గత రెండు రోజుల నుంచి కూడా. కారణం ఏంటంటే జిఎస్టీ తగ్గించారు కాబట్టి అందరికీ బెనిఫిట్ కలుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో జిఎస్టీ మార్పు మార్పే కారణం కార్ల ధరలు తగ్గే అవకాశం ఉంది. ఎంత తగ్గుతుంది మొత్తం పన్ను? ఇక్కడ చూడండి, మోడలు ప్రస్తుతం జిఎస్టీ ఎంత, గతంలో ఎంత. ఇక్కడ మారుతి వ్యాగనార్కి పద్దెనిమిది శాతం ఉండేది జిఎస్టీ, ఇప్పుడు ఇప్పుడు పద్దెనిమిది శాతం తగ్గించారు. గతంలో ఎంత ఉంది? ఇరవై తొమ్మిది పర్సెంట్ ఉంది. అంటే ఇరవై ఎనిమిది percent G S T plus cess, compensation cess one percent వెరసి ఇరవై తొమ్మిది పర్సెంట్ ఉండేది. ఈ ఇరవై తొమ్మిది పర్సెంట్ కాస్త పద్దెనిమిది పర్సెంట్ తగ్గించారు ఇప్పుడు. మరి ఈ పద్దెనిమిది పర్సెంట్ అంటే ఇరవై తొమ్మిది పర్సెంట్ నుంచి పద్దెనిమిది పర్సెంట్ తగ్గించారంటే దాదాపు పదకొండు పర్సెంట్ రావాలి. ఏది బెనిఫిట్ రావాలి, పదకొండు పర్సెంట్. పదకొండు పర్సెంట్ బెనిఫిట్ ఇస్తారా లేదనేది చూడాలి. ఇక టాటా పంచి అది అంతే. హుందాయి క్రెటా ఇదైతే ఇప్పుడు నలభై పెట్రోల్ది నలభై శాతం ఉంది ప్రజెంట్, ఇరవై ఎనిమిది పర్సెంట్ జిఎస్టీ ప్లస్ సెస్ పదిహేడు పర్సెంట్, వెరసి నలభై ఐదు పర్సెంట్ ఉంది. ఈ నలభై ఐదు పర్సెంట్ కాస్త నలభై పర్సెంట్ అంటే ఫైవ్ పర్సెంట్ తగ్గింది. మారుతి ఎర్టిగా నలభై ఐదు పర్సెంట్ ఉంది, ఇప్పుడు నలభై పర్సెంట్కి వచ్చింది. మారుతి బ్రెజా నలభై ఐదు పర్సెంట్ ఉంది, నలభై పర్సెంట్ అంటే ఫైవ్ పర్సెంట్ తగ్గింది. కొన్నిటికేమో లెవెన్ పర్సెంట్. మారుతి స్విఫ్ట్ ఇరవై తొమ్మిది పర్సెంట్ ఉంది, ఇప్పుడు లెవెన్ పర్సెంట్, దీనికి కూడా eleven percent almost eleven percent తగ్గింది. మారుతి బెలోనా ఇది లెవెన్ పర్సెంట్ తగ్గింది. మారుతి ఫ్రాంక్స్ లెవెన్ పర్సెంట్ తగ్గింది. మారుతి డిజైర్ లెవెన్ పర్సెంట్ తగ్గింది. మహేంద్ర స్కార్పియో ఇది టెన్ పర్సెంట్ తగ్గింది మహేంద్ర స్కార్పియో. సో తగ్గించినటువంటి దాని ప్రకారం ఇవ్వాలి. అంటే లెవెన్ పర్సెంట్ అంటే almost on road price eight ఉందనుకోండి, కానీ ఇన్వాయిస్ బేసిస్ కొని ఇస్తారు. ఇన్వాయిస్ ప్రైస్ ఒక ఐదు లక్షలు ఉందనుకోండి, లెవెన్ పర్సెంట్ అంటే దాదాపు యాభై అరవై వేలు బెనిఫిట్ ఇవ్వాలి. ఆ బెనిఫిట్ ఇస్తారా? జనరల్గా ఈ అక్టోబరు, దసరా, దీపావళి సందర్భంగా వాళ్ళు కొన్ని కంపెనీల బోనస్లు ఇస్తుంటారు. ఇప్పుడు ఆ బోనస్లు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు. ఆ బోనస్లు అవన్నీ తీసేసి ఇప్పుడు ఈ కార్పొరేట్ ట్యాక్స్ తగ్గింది కాబట్టి దాంట్లో చూపిస్తారు. ఇప్పుడు ఇది కనుక తగ్గించకపోతే కనుక ఈ దసరాకి దీపావళికి వాళ్ళే ఇరవై వేలు ఇరవై ఐదు వేలు బోనస్ ఇస్తుంటారు, తగ్గించి ఆఫర్స్ ఇస్తుంటారు. ఇప్పుడు ఆఫర్స్ ఇవ్వరు, ఆఫర్స్ ఇవ్వరు ప్లస్ ఈ తగ్గించినటువంటి ట్యాక్స్ మొత్తం కూడా తగ్గించరు, ఇన్వాయిస్ రైజ్ చేస్తారు. ఇన్వాయిస్ రైజ్ చేసి చూపించడానికి ప్రమాదం ఉంది అని చెప్పి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి తెలుసు. అందుకే కేంద్ర ప్రభుత్వం నిర్మలా సీతారామన్ గారు చెప్తున్నారు దీని మీద నిఘా పెట్టాము అని చెప్పేసి. ఇక జిఎస్టి కోత జోష్ నింపిన సూచీలు ఇక లాభం లేదు, లాభమే పరి లాభాలు పరిమితమే అని చెప్పారు. జిఎస్టీ కనుక పెంచితే బిజినెస్లు పెరిగిపోతాయి, అలాగే ఆ సంపద కూడా పెరుగుతుందని చెప్పేసి అనుకున్నారు. కానీ షేర్లు జిఎస్టీ ఆధారిత రంగాల షేర్లు రాణింపు కొంచెం కొంత కొంతమేరకు రాణించాయని చెప్పి చెప్తున్నారు. సో వాస్తవంగా ప్రభుత్వం ఏం చేసింది, జిఎస్టీలు తగ్గించిందండి. ఇప్పుడు ఒక సింపుల్ ఫిగర్ మీకు చెప్తాను. ఏంటంటే Narendra Modi గారు అధికారంలోకి వచ్చే నాటికి భారతదేశం యొక్క రెవెన్యూ దాదాపుగా ఆరు లక్షల కోట్లు. రెవెన్యూ నేను అనేది బడ్జెట్ కాదు, రెవెన్యూ వచ్చేసి ఆరు లక్షల కోట్లు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నాటికి ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు, ఇప్పుడు ఎంత తెలుసా? ముప్పై లక్షల కోట్లు రెవెన్యూ, ముప్పై లక్షల కోట్ల రెవెన్యూ ఉంది ఇప్పుడు ప్రజెంట్. అంటే ఆల్మోస్ట్ ఎన్ని రెట్లు పెరిగింది? ఐదు రెట్లు పెరిగింది. Five hundred times, five hundred five hundred times above పెరిగింది ఇన్కమ్. సో ఇన్కమ్ పెంచారు, ఐదు వందల టైం పెంచారు. ఎలా? జిఎస్టీని జిఎస్టీ రూపంలో ఇప్పటి వరకు ఈ పది సంవత్సరాల్లో, పది పదకొండు సంవత్సరాల్లో భారతదేశ ప్రజల నుంచి ఆరు లక్షల కోట్లు కాస్త ముప్పై లక్షల కోట్లకు వచ్చేలాగా చేశారు రెవెన్యూ. రెవెన్యూ ఇప్పుడు ముప్పై లక్షల మూడు ముప్పై లక్షల కోట్ల రూపాయలు వస్తుంది. అయితే ఇంత లాభాలు వస్తున్నప్పటికీ భారతదేశం యొక్క అప్పు ఎంత ఉందో తెలుసా? రెండు వందల లక్షల కోట్లు ఉంది. రెండు వందల లక్షల కోట్లు ఉంది ప్రజెంట్ భారతదేశం యొక్క అప్పు. కేవలం భారతదేశానికి ప్లస్ రాష్ట్రాలు కూడా కలుపుకుంటే ఇంకొక తొంభై వేల కోట్లు ఉంది. తొంభై వేల కోట్లు ఉంది. వెరసి సుమారుగా మూడు వందల కోట్లు, మూడు వందల లక్షల కోట్లు, మూడు వందల లక్షల కోట్లు అప్పు ఉంది ఇది భారతదేశానికి. సో ఇది ఏది గత పది సంవత్సరాల నుంచి ఫిగరు. ఇది ఆరు లక్షలు ముప్పై లక్షలు రెవెన్యూ, ముప్పై లక్షల కోట్ల రూపాయల రెవెన్యూ తీసుకొచ్చారు. ఇప్పుడు ఇదంతా కూడా వసూలు చేశారు ఇప్పటి వరకు జనాల దగ్గర. ఇప్పుడు తగ్గిస్తామని చెప్పి తగ్గించారు జిఎస్టీని. సో జిఎస్టీని తగ్గించినా కానీ అదేమన్నా వినియోగదారులకు వస్తుందా అని అంటే అది వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నిఘాలు పెడుతుంది. ఇదంతా వ్యాపారులకి. ఇప్పుడు మీకు కార్పొరేట్ వే ఆఫ్స్ అంటే బ్యాంక్ రుణాలని నిర్ద నిరర్ధ కాసులు లేదంటే వే ఆఫ్ కింద దాదాపు ఐదు లక్షల కోట్లు ప్రతి ఏడాది సరాసరిన ఈ చేసేసారు చేసేసారు. ఇప్పుడు భారత ప్రభుత్వం నష్టాల్లో ఉంది, దాదాపు రెండు వందల లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో ఉంది. మరి రెవెన్యూలు అయితే పెరిగాయి. ఇప్పుడేమో దీన్ని జిఎస్టీని తగ్గించారు. ఇది వినియోగదారులకు ఉపయోగపడుతుందా లేదంటే వ్యాపారులను బతికించడానికి ఇలాంటి కార్యక్రమం చేశారా అనే దాని మీద మీరు కామెంట్ చేస్తూ, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతే జిఎస్టీ బెనిఫిట్స్ ఇచ్చిందో ఈ బెనిఫిట్స్ని యాజ్గా వినియోగదారులకి అందాలి అంటే ఎలాంటి సిస్టమ్ని అమలు చేయాలి అనే దాని మీద మీరు విలువైనటువంటి సమాచారాన్ని ట్రోల్స్ రూపంలో ఇవ్వచ్చు. Thank you.